ఒక సైనికుడు, సైనికుడికి ఎట్లాంటి కూడా రుసుములు ఉండకూడదు. ఏమి అట్లాంటిది మాజీ సైనికుడు, చనిపోయిన సైనికుడికి భార్యకు పదిహేను వేల రూపాయలు రెండు సార్లు మీరు సుంకం విధించినారు. మీ వారిలోన జరిగిందా వేరే చూడండి తెలుస్తుంది.
మాటో మాటికి మమ్మల్ని వైపీజేపీని కించపరచడం.
వెల్లాల మధుసూదన్ కూటమి పార్టీ కోసం ఎప్పుడైనా గెలుపు కోసం పనిచేశాడా? వెల్లాల మధుసూదన్ శర్మ గారు, మీకే నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పాటు కోసము ఏ రోజైనా కానీ కూటమిలో మూడు పార్టీ జెండాలు ఎప్పుడైనా మీరు మోసారా? మొయ్యలేదు. అయినా కూడా ఈరోజు నా మీద కంప్లైంట్ ఇచ్చారు. ఏమి ఇవ్వడం నేను వద్దని చెప్పాను. మీరు మీరే కాదు, నా వెనకల ఇంకా ఇది వరకు కూడా చాలామంది చాలా రకాలుగా కంప్లైంట్లు ఇచ్చినా కూడా ఆదోని టీడీపీ పార్టీ మరియు స్టేట్ పార్టీ కూడా నా యొక్క పనితనం చూసి ఎన్ని కంప్లైంట్లు చేసినా ఆమె రైట్ పర్సన్ అని చెప్పేసి మంచి సర్టిఫికేట్ ఇచ్చేసింది. సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇలాంటి కుయుక్తులు పడి మీ స్వాలబ్ధి కోసము ఏదో ఒక రాయి వేసి ఉండాలి కాబట్టి వేస్తున్నారు. వేసుకోండి, అది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. మీ మీద కొన్ని రాళ్ళు వేయాలి అనుకున్నా, మీ మీద కొంచెం మాట్లాడాలనుకున్నా కూడా నేను పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించుకోలేను. నేను పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం ఎప్పటికీ ఎక్కడ కానీ ఉపయోగించను. ఎందుకంటే బ్రహ్మాస్త్రానికి ఒక విలువ ఉంటుంది. ఆ విలువను ఎప్పుడూ కూడా దిగజార్చను. వెల్లాల మధుసూదన్ శర్మ గారు, మీకే చెప్తున్నాను. నిజమైన బీజేపీ కార్యకర్తలు ఇప్పుడు ఇండ్లలో ఉన్నారు చాలామంది. Why BJP వాళ్ళు మాత్రమే మా అంటే మా ఎమ్మెల్యే మేము గెలిపించుకున్నటువంటి డాక్టర్ పివి పార్థసారథి గారు దగ్గర మీరు ఉన్నారు. వైసీపీ పార్టీ నుండి వచ్చినారు, అంతవరకే. వైసీపీ పార్టీకి మాత్రమే మీరు రాజీనామా చేసినారు. కౌన్సిలర్గా మీ భార్య కానీ మిగిలిన ముగ్గురు కౌన్సిలర్లు కూడా రాజీనామా చెయ్యనే లేదు. మిమ్మల్ని ఎట్లా బీజేపీ అనాలో చెప్పండి. బీజేపీ అంటే మీరు వైఎస్ఆర్ పార్టీ నుంచి మరి కౌన్సిలర్ నుంచి కూడా రాజీనామా చేసి బీజేపీ పార్టీలో చేరిన తర్వాత బీజేపీ కౌన్సిలర్గా మీరు వార్డులో గెలిచి ఉంటే మళ్ళీ బీజేపీ కార్యకర్తలు నాయకులుగా పరిగణించే వాళ్ళు ప్రజలైనా మిగిలిన ఏ పార్టీరాలు. శ్రీమతి పురంధేశ్వరి గారు ఎవరైతే పార్టీలో చేరతారో చేరండి, వద్దని చెప్పము. కాకపోతే వాళ్ళకి ఎట్లాంటి పదవులు కానీ రావు. కాకపోతే ఏంటి, రెండు వేల ఇరవై తొమ్మిది.
స్థానిక సంస్థ ఎన్నికలు అనుకునేరు కాదు, సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత మీరు పార్టీ కోసమే పనిచేస్తూ ఉంటే పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకి, నాయకులకి గుర్తించి మేము బాధ్యతాయుతమైన పదవులు ఇస్తామని చెప్పి వైకుంఠ ఏకాదశి రోజున మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు ఉండే, మీరు అన్న క్యాంటీన్కి వెళ్ళారు. మీరు, రమేష్ అయ్య, ఇంకా కొంతమంది వెళ్ళారు, మీ భార్యతో కూడా వెళ్ళారు. ఒక కేక్ తెచ్చారు. ఓ అర్ధ గంట అక్కడ బీద వాళ్ళు ఐదు రూపాయలకి భోజనం కడుపు నిండుగా చేయొచ్చన్న ఉద్దేశంతోన అన్నగారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ అని మా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు దాన్ని మూపించేశారు మీరు. ఎందుకంటే కుయుక్తులకి కేర్ ఆఫ్ అడ్రస్ ఉన్నారు కాబట్టి అప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు నిలుపుదల చేసేశారు. తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీడీపీ పార్టీకి నూట ముప్పై నాలుగు సీట్లు ప్రజలు ఇచ్చిన తర్వాత తిరిగి పునర్ప్రారంభించబడింది అన్నా క్యాంటీన్. ఆ అన్నా క్యాంటీన్లో కూడా మీరు ఏం చేశారు? కేక్ కటింగ్ చేశారు. మీరు తిన్నారా ఒక ముక్కన్న? ఇది పట్టుకో ఇది పట్టుకో అన్నట్లుగా తిన్నారు. మీరు కానీ మీ భార్య కానీ కేక్ ముక్క ఇంత తిన్నారా? పోనీలేండి. రమేష్ అయ్య గారు, మీకు కూడా ఒక మాట గుర్తు చేస్తున్నాను. అక్కడ ఉన్నటువంటి పేద బీద ప్రజల కోసము ఒక్కొక్క piece, just one one piece అయినా ప్రజలకి ఇచ్చారా? ఈ రోజు మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు అండి, మేము గెలిపించుకోకపోయినా కూడా కష్టపడిన వాళ్ళు పక్కన పెట్టేసి మేమే వచ్చి కేక్ కట్ చేస్తున్నాం, హంగామా చేస్తున్నామని ఇవ్వలేదు. పడిగాపులు పడాల్సిన పరిస్థితి, దీనస్థితికి మీరు తీసుకొని వచ్చారు. అర్ధ గంట టైం వేస్ట్ చేసి మీరు. ఆదోని పరిపాలక సంఘం సాధారణ సమావేశము నేను కూడా ఎజెండా తెప్పించుకున్నాను. తెప్పించుకున్న తర్వాత క్షుణ్ణంగా చదివి నేను కొన్ని పాయింట్స్ రైజ్ చేస్తాను. ఇది ప్రజలకు ఉపయోగకరమా, ప్రయోజన ప్రజలకు ఉపయోగకరం లేదా అన్నది మీరే అర్థం చేసుకుంటారు. ఇంకొకటి, ఈ విషయం ద్వారా కూడా ప్రజలకి కూడా క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరి ఆవేదన, ఎవరి పనితనం ఎట్లా ఉంటుంది అనేది కూడా ప్రజలకి ఒక అవగాహన తేవాలన్న ఉద్దేశంతోనే నేను ఈ ఎజెండాలో ఒక మచ్చుకి ఒక నాలుగైదు పాయింట్లు చెప్తాను. ఇంకొకటి, నూట పన్నెండు మందిని కొత్తగా నియమించుకోవాలా. నియమించుకున్నారా? దానికి ప్రతిపాదన ఆమోదించాలా? ఆమోదించారా? ఆమోదించలేకపోతే ఏమవుతుంది? ప్రజలకి ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్క వార్డులో ఐదు వందల మందికి గాను ఒక పారిశుద్ధ కార్మికుడు ఉండాలా. ఇప్పుడు స్ట్రెంగ్త్ తక్కువ ఉంది కాబట్టి అది జారీ చేయాలి కాబట్టి ఆ ఉద్దేశంతో మున్సిపల్ కమిషనర్ గారి ఎజెండాలో ఒక మాట రా పొందుపరిచినారు. దీన్ని మీరు ఏమైనా పాటించేటట్లుగా చేశారా? ఇది గాలికి వదిలేశారు. ఒక లక్ష రూపాయలు ఆదోని అభివృద్ధి కోసము పథకాల గురించి మైక్లలోన పేపర్ స్టేట్మెంట్లు, అడ్వర్టైజ్మెంట్ల కోసము ఓ లక్ష రూపాయలు కేటాయించారు. ఆ బిల్లును కూడా ఆమోదించాలి. ఆమోదించినారా? ఎవరైతే పని చేసింటారో వాళ్ళకు డబ్బులు రాలేకపోతే మీ సొంత డబ్బులతో ఏమైనా వాళ్ళకు ఇస్తారా? ఇవ్వరు కదా. ఇది కూడా ప్రజల ధనమే. ఇది కూడా ప్రజలకి చేయాల్సినటువంటి మేలైనదే. దాన్ని కూడా మీరు అడ్డుకున్నారు. ఇంకొక విషయము, మన భారతదేశానికి రక్షణగా ఉండేది ఒక రైతు, ఒక సైనికుడు. సైనికుడికి ఎట్లాంటి కూడా రుసుములు ఉండకూడదు. ఏమి అట్లాంటిది మాజీ సైనికుడు, చనిపోయిన సైనికుడికి భార్యకు పదిహేను వేల రూపాయలు రెండు సార్లు మీరు సుంకం విధించినారు. మీ వారిలోన జరిగిందా, వేరే వారిలోన జరిగిందా మీరు తెలుసుకోండి. ఆ వార్డుతో సహా చెప్తే మీ ఇజ్జత్ మీ మర్యాద మీకే పోతుంది కాబట్టి నేను చెప్తలేను. ఆమె పేరు కూడా చెప్తాను చూడండి, రంగమ్మ. ఖాళీ ఇంటి స్థలంపై రెండు సార్లు విధించిన పన్ను మీరు దాన్ని రద్దు చేయాలి. అది దీంట్లో పెట్టినారు, మళ్ళీ రద్దు చేసినారా? అసలు మీరు రద్దు చేసుకోకుండా సహకరించకుండా మీటింగ్కి సహకరించుకోకుండా ఉన్నందుకే కదా ఆ కుటుంబానికి కూడా అన్యాయం చేసిన వాళ్ళే అవుతారు కదా వైసీపీ కౌన్సిలర్లు, why BJP కౌన్సిలర్లు. ఇది కూడా నేను మాటి మాటికి ఉచ్చరిస్తాను, మీరు వద్దన్న నిజం కాబట్టి నిజాన్ని నిర్భయంగా చెప్తాను. ఎవరో గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటామంటే మేమేం చేయలేం దానికి, అది మీ విజ్ఞతకి వదిలేస్తాము. ఇంకొకటి, సుంకం వసూలు చేయడానికి కూడా ఆ మార్చిలోన ఇది పెట్టాల, ఆ ఏమంటారు మేడం కట్ చేయాలి ఒకటి. ఇంకొక విషయం ఏంటంటే మార్చిలో కూడా టెండర్లు పిలువబడాలి. ఎప్పుడు ఈ లక్ష్మి ఝాన్సీ లక్ష్మీబాయి కూరగాయల మార్కెట్, మటన్ది లేకపోతే జంతువులది ఇవన్నీ కూడా మా టెండర్లు పిలవాలి. దానికి ఎజెండాలో పెట్టినారు. దాన్ని ఏమైనా అనుమతించినారా, చేసినారా? చేయలేదు. ఎందుకు చేయలేదు? మీకు అక్కడ ఏదో రాజకార్యం వెలగబట్టే పనులు బయట ఏమైనా ఉన్నాయేమో, ఆ మీటింగ్ని తొందర తొందరగా క్యాన్సిల్ చేసి బయట పోయినామనుకో ఓం నమ శివాయ అనిపిద్దామన్న ఉద్దేశంలోనే ఉన్నారు. ఇంకొక మాజీ సైనికుడు కూడా ఉన్నాడు, దివంగత మాజీ సైనికుడు కీర్తి శేషులు పీనాకి ఫణి రెడ్డికి, ఆమె అతని వైఫ్ పేరు కె జ్యోతి, నలభై వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు మీరు రుసుము వేసినారు. ఏమి అది రద్దు చేయాలి కదండి. మాజీ సైనికులకి వేయకూడదని సెంట్రల్ గవర్నమెంటే జీవో పాస్ చేసింది. దాన్ని మీరు ఎట్లా ఇది చేస్తారు చెప్పండి? మీరు ఎవరు అసలు వేయడానికి? మాజీ సైనికులకి వెయ్యకూడదు, సైనికులకైనా మాజీ సైనికులకైనా కూడా వెయ్యకూడదు అనేది ఉంది. మీరు జీవో చదవండి, లేకపోతే తెప్పించి ఇవ్వమంటే కూడా నేను మీకు ఈ ఇస్తాను, మీరు బాగా క్షుణ్ణంగా చదివి ప్రజలకు తెలియజేయండి. ఇంకొక సైనికుడికి కూడా, ఆయన కూడా చనిపోయినారు, భార్య పేరు వచ్చేసి రాధిక, మూడు వేల ఇరవై మూడు వేల మూడు వేల ఇరవై మూడు రూపాయలు. ఆ మూడు వేల ఇరవై మూడు రూపాయలను కూడా రద్దుపరచాలి. అది కూడా దీంట్లోనే ఎజెండాలో ఉంది, దీన్ని కూడా క్యాన్సిల్ చేయాలి కదండి. ఇవన్నీ కూడా అనుమతించుకోకుండా రసాభాసగా మీటింగ్ని క్యాన్సిల్ చేసి మాకు అవగాహన లేదు, ఆమె రాలేదు, ఇతను రాలేదు, నేను రాలేదని వైస్ చైర్మన్ అసలు ఆ సభని సక్రమంగా నడిపించాల్సినటువంటి Why chairman గారు కూడా అవగాహన లేకోకుండా నాకు తెలియదు అన్నట్టుగా ఆమె వ్యవహరిస్తే మళ్ళీ ఎవరు కానీ వ్యవహరించాల్సింది? ప్రజలు వ్యవహరించాలనా? ప్రజలు ప్రతిసారి కూడా ఆఫీసులలో తిరగలేకనే కదా కౌన్సిలర్లుగా మిమ్మల్ని ఎన్నుకోయింది. అది ఆ మీరు ఎన్నుకునే టైంలో ఏ రకంగా కూడా ఎన్నికలు జరిగినాయి అనేది సమస్త ఆంధ్రప్రదేశ్ గురించి వేరే రాష్ట్రాల నాయకులకి కా ప్రజలకు కూడా తెలుసు. అయినా కూడా మేము దాన్ని తడుకోలేము, ఎందుకంటే బుధలో ఇంకోసారి రాయి వేసి మా మీద చిట్లిందని ఫీల్ అవ్వలేం కాబట్టి చెప్తున్నాము. ఇంటి పన్ను తగ్గింపు ఇది కూడా వెయ్యాలి కదండి, ఇది కూడా వెయ్యలేదు. ఇంకా ఎందుకు మీరు కౌన్సిల్ కౌన్సిల్ హాల్లోన మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు ప్రతి నెల లాస్ట్ రోజున? మీకు సకల సౌకర్యాలు ఉంటాయి, బీవీఐపి ట్రీట్మెంట్ ఉంటుంది అక్కడ, భోజనాల్లో కానీ వసతుల్లో కానీ విఐపి ట్రీట్మెంట్ ఉంది. దానికి ఇష్టపడతారు తప్ప ప్రజల సమస్యల వైపు మాత్రం పట్టించుకోవాలన్న ఉద్దేశం ఏమాత్రం ఉండదు మీకు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ పద్ధతి చెప్పండి? మీరు చెప్తేనేమో నీతులు అవుతాయి, వేరే వాళ్ళు చెప్తేనేమో అవినీతులు అవుతాయా? ఈ దీని గురించి మాట్లాడండి. ఇదైతే ఏదైతే సమావేశంకి ఉందో దీనంతా కూడా చెప్పండి. దీన్ని చెప్పుకోకుండా ఏది పడితే అది మేము మాట్లాడతాము, ఒకళ్ళ మీద కంప్లైంట్ ఇస్తాము, ఒక రాయి వేస్తాము అని. నేను ఇప్పటికీ చెప్తా, ఎప్పటికీ కూడా చెప్తాను, నికాసైన టీడీపీ కార్యకర్తగా నేను ఈ రోజు ఈ స్థాయికి ఎదగగలుగుతున్నాను. మా నాయకుల సహాయ సహకారాలు నాకు నిండుగా ఉన్నాయి కాబట్టి నేను ఎదగగలుగుతున్నాను. అంతేగాని వేరే ఎవరో రికమెండేషన్ చేస్తేనో ఎవరో చీకటి ఒప్పందాలు చేస్తేనో నేను ఈ స్థాయికి వచ్చిన దాన్ని కాదు. పది మెట్లు నేను కింద దిగినా కూడా మళ్ళీ నేను ఎక్కడానికే ప్రయత్నం చేస్తాను, కానీ వేరే వాళ్ళ కుయుక్తులు పడే వాళ్ళ సహాయ సహకారాలు నేను ఎప్పటికీ తీసుకోను. వెల్లాల మధుసూదన్ శర్మ గారు, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు వంద కంప్లైంట్లు ఇచ్చుకున్నా కూడా ఇచ్చుకోండి, ఎవ్వరు అడ్డు చెప్పేవాళ్ళు లేరు. ఇంకోటి B T D P party, B J P party, Janasena party, ఈ మూడు పార్టీల కలయికతోనే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మా కూటమి ప్రభుత్వానికి వేరే ఎవరైనా కానీ, మీరైనా కానీ, ఇంకొకరు ఎవరైనా కానీ బురద చల్లే ప్రయత్నం చేసి ప్రజలలో కూటమి ప్రభుత్వం సరిగా లేదని నిరూపించాలని ప్రయత్నం ఏమైనా చేస్తే ఈ రోజుతోనే మానుకోండి. ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వము, మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వంలోనే ప్రజలే మంచి, ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే మమ్మల్ని ఎన్నుకున్నారు. అంతేగాని పార్టీకి పూటకొక పార్టీ, అధికారం ఎక్కడ ఉంటే అక్కడ రంగు మార్చుకునే పార్టీ కాదు ఇది. ఇది తెలుసుకుంటే మీకు కూడా మంచిది ఉంటుంది. తస్మస్ జాగ్రత్త. అమ్మ, తెలుగుదేశం కర్నూలు పార్లమెంట్ అధికార ప్రతినిధి.